హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం KK bangles and fancy gift articles షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్ అయితే కొత్తగా ఓపెన్ చేశారు. ప్రీవియస్గా వీళ్ళకి వీడియోస్ కూడా షేర్ చేశాము. ఇది సెకండ్ షాప్ అనమాట. వీళ్ళ ఫస్ట్ షాప్ వచ్చేసరికి వన్ టౌన్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈ షాప్ అడ్రస్ అయితే ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. మన విజయవాడ Dmart రోడ్లో అయితే వీళ్ళు కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారు. సో మెయిన్లీ వీళ్ళ దగ్గర గిఫ్ట్ ఆర్టికల్స్ చాలా బాగుంటాయి. స్టార్టింగ్ ఫ్రమ్ 50 రూపీస్ ఓన్లీ. వీళ్ళ దగ్గర దొరకని గిఫ్ట్ ఆర్టికల్స్ ఏమీ ఉండవు. హోమ్ డెకర్ ఐటమ్స్ కూడా ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ప్రేమలు సినిమాలో ఈ గిఫ్ట్ అయితే చాలా ట్రెండ్ అయింది. అండ్ that మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నియర్ బై ఉంటే మ్యాక్సిమం ఈ షాప్కి విజిట్ చేయండి. అంతేకాకుండా కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి సో యూస్ అవుతుంది అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మంచి మంచి గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా bangles అయితే చాలా ట్రెండ్ అనమాట, చాలా ఫేమస్, చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. Bridal bangles, fancy store items కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ఈ షాప్ని విజిట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to KK Cosmetics, One Town, Vijayawada. మన సాంబమూర్తి రోడ్లో, Dmart రోడ్లో KK bangles and gift articles అని సెకండ్ స్టోర్ కూడా ఓపెన్ చేసాము. మన దగ్గర గిఫ్ట్ ఆర్టికల్స్ అండ్ bangles అయితే ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి.
ఫస్ట్ వచ్చేసరికి కేకే కాస్మెటిక్స్ లో bangles అయితే చాలా ఫేమస్ అండి. వీళ్ళది వన్ టౌన్ బ్రాంచ్ అన్నమాట. యాక్చువల్లీ అక్కడ కూడా మనం షూట్ చేసాము. ఇది వచ్చేసరికి కొత్తగా Dmart రోడ్ లో అయితే సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఈ షాప్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్ లో అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు వన్ బై వన్ చూద్దాము. ఫస్ట్ అయితే bangles చూద్దామండి. ఎలా వస్తాయండి అసలు ఇవి?
ఇవి అయితే water bangles ma'am, single stone తో వస్తాయి.
ఓకే,
వీటి ప్రైస్ వచ్చేసి 70 రూపీస్ డజన్ వచ్చి. ఇది హోల్సేల్ రేటే మనం ఇస్తాం ఇక్కడ.
డజన్
హాఫ్ డజన్స్ అయితే ప్రొవైడ్ చేయము, ఓన్లీ డజన్స్ హోల్సేల్ కాబట్టి.
వాటర్ bangles అంటే ఇప్పుడు గ్లాస్ bangles కాదు, glass bangles.
గ్లాస్ bangles
వీటిల్లో వచ్చేసరికి మొత్తం కూడా మనకి కలర్స్ అయితే ఇలా ఉంటాయి, చక్కగా చూసుకోవచ్చు అండి. ఏదైనా 70 రూపీస్. ఇవి ఎలా వస్తాయండి
అవి కూడా అంతే మ్యామ్. ఇవి ఏంటంటే సైజెస్.
సైజెస్?
ఓకే,
ఏదైనా 70 రూపాయలు.
అవునండి.
నియర్ బై ఉంటే చక్కగా రండి. సో చూస్తున్నారు కదండి, ఏదైనా సెట్ తీసుకోవచ్చు, ఓన్లీ 70 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ అండి,
ఇవి వచ్చేసి ఫుల్ బ్రైడల్ bangles, ఈ ఫుల్ స్టోన్ తో వస్తాయి. ఇవి వచ్చేసి చెమ్కీ bangles కూడా కాదండి, స్టోన్ bangles.
Stone bangles.
ఇవి వచ్చి క్వాలిటీ bangles అయితే వస్తాయి మనకి, చీప్ రకం అయితే కాదు.
అవును అవునవును
అన్ని చూడండి, చెమ్కీ అయితే అంటుకోదు ఎంత ట్రై చేసినా కూడా.
అవును.
శారీకి పట్టవు. సో వీటిలో చాలా ఉంటాయి రకాలు.
ఓకే, ఎంత పడతాయి అసలు ఇవి ఒక డజన్?
డజన్ వచ్చి 150 రూపీస్ అండి, మోడల్ బట్టి కాస్ట్.
మనకి మోడల్ ని బట్టి కాస్ట్ ఉంటుంది.
కాస్ట్ ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి కొత్త రకం అండి, వెల్వెట్.
వావ్, ఇప్పుడు చాలా మంది బాగా లైక్ చేస్తున్నారండి.
చెక్కుడు ఉంటాయి కదా, చెక్కుడు bangles మీద వెల్వెట్ కోటింగ్ వచ్చింది,
ఓకే,
బాగుంటాయి. వీటిలో కూడా మన దగ్గర అన్ని సైజెస్ ఉన్నాయి.
మనకి మట్టి గాజుల మీద ఇలా వెల్వెట్ అయితే వచ్చేసిందండి.
వెల్వెట్ వస్తుంది.
వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఎంత పడుతుంది అసలు ఇవి?
ఇవి వచ్చేసి 40 రూపీస్ డజన్.
40యా?
అవును.
ఓకే, సూపర్ ఉన్నాయండి.
నెక్స్ట్
bangles వచ్చేసరికి కంప్లీట్ పార్టీ వేర్ వస్తుంది. ఎలా పడతాయండి ప్రైజెస్ ఇవి?
ఇవి ఏంటంటే మెటల్ వచ్చిద్దండి, మెటల్ బ్యాంగిల్.
ఓకే,
మేము ఏం చేస్తామంటే శారీ తెస్తే వాటికి మ్యాచింగ్ చూపించి దాన్ని బట్టి కాస్ట్ వేస్తాము, అది మ్యాచింగ్ చేస్తాము.
మ్యాచింగ్ చేస్తారు చక్కగా. ఓకే, ఎంత పడుతుందండి? ప్రైస్ ఎలా ఉంటుంది అసలు ఇవి?
వీటి ప్రైస్ ఏంటంటే మనం మీరు తీసుకున్న మోడల్ బట్టి ప్రైజెస్ ఉంటాయి అంతే.
ఓకే, ఇవండి థ్రెడ్ bangles.
థ్రెడ్ bangles అండి, మెటల్ మీద వచ్చింది, మెటల్ మీద థ్రెడ్ వచ్చింది.
ఓకే,
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు వచ్చిన ట్రెండింగ్ bangles, ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ bangles.
భలే ఉన్నాయి. ఓకే, చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి.
వీటిల్లో అంతా రెయిన్బో కలర్స్ ఉంటాయి,
అవునవును, పేస్టల్ షేడ్స్ లాగా అనిపిస్తుంది.
చాలా బాగుంటాయి.
కంప్లీట్ ఇవి వచ్చేసరికి పార్టీ వేరా?
పార్టీ వేర్ అండి.
ఎంత పడుతుంది అసలు ఇవి అప్రాక్స్?
ఈ మ్యాక్సిమం 150, 100 అదే రేంజ్లో ఉండిద్ది, దానికన్నా ఎక్కువ రేట్ కూడా ఉండవు. ఎక్కువ రేట్ కావాలంటే ఆర్డర్ మీద తెప్పిస్తాము, మోడల్ బట్టి కాస్ట్ ఉండిద్ది.
ఓకే
1 గ్రామ్ గోల్డ్ bangles అండి.
ఓకే
వీటిలో మన దగ్గర సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
ఇలా మోడల్స్ కూడా ఉన్నాయి.
అసలు ఎట్లా ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్?
150, 200 రేంజ్లో ఉంటాయి అంతే.
150, 200. 1 gram gold bangles అండి. ఓకే,
bangles అండి, మెటల్ మీద Velvet coating వచ్చింది.
velvet bangles. ఓకే,
ఈ మన దగ్గర హోల్సేల్ ధరలకే దొరుకుతాయి. మన దగ్గర మీకు ఎన్ని పీసులు కావాలన్నా, ఎన్ని క్వాంటిటీ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
కలర్స్ అన్ని కూడా ఉంటాయి చక్కగా. ఓకే,
స్టోన్ bangles అండి, ఈ ఎక్కువ బ్రైడల్కి యూజ్ చేస్తారు ఈ bangles అనేది. ఈ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ వచ్చేసి 250 రేంజ్లోనే డజన్ మన దగ్గర ఉంటాయి.
250.
అవునండి.
ఓకే,
కుందన్ bangles.
Kundan bangles.
అవునండి. వీటి మీద ప్లెయిన్ వచ్చి కుందన్ వచ్చింది.
Okay
ఇవి వచ్చేసి 80 రూపీస్ డజన్.
ఓకే,
వీటిల్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఈ bangles ఎలా వస్తాయండి?
ఈ ఫుల్ సెట్ వచ్చేసి 700 రూపీస్ మ్యామ్.
700. నెక్స్ట్ ఈ కలెక్షన్ అండి, అసలు చాలా బాగుందండి. కంప్లీట్ పార్టీ వేర్ లాగా ఉంది. ఎలా వస్తాయి?
ఈ మనం డ్రెస్ మీదకి శారీ మీదకి మ్యాచింగ్ ఇలా సెట్ చేసి ఇస్తాము.
Complete bridal wear.
అవునండి, బ్రైడల్ వేర్, పార్టీ వేరు దేనికైనా యూజ్ చేయొచ్చు. ఏంటంటే మనం డ్రెస్ మ్యాచింగ్కి శారీ మ్యాచింగ్కి డ్రెస్ కానీ శారీ కానీ ఏమైనా తెస్తే మనం ఇలా మ్యాచ్ చేసి చూపిస్తాము.
ఓకే,
ఈ ప్రైజెస్ కూడా చాలా తక్కువే, 400 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతుంది. ఓకే, అదే కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి సీజెడ్ చోకర్స్ అండి.
సీజెడ్ లో మనకి చోకర్ వస్తుందండి, పికాక్ అన్నమాట. మొత్తం కూడా మోనాలిసా బీడ్స్ అయితే యాడ్ చేశారు. కెంపులు, పచ్చలు, పర్ల్స్ అండి.
ఎంత పడుతుంది అసలు ఇది చోకర్ మనకి?
ఇవి వచ్చేసి 700 rupees ma'am set.
700. Okay, complete గా సీజెడ్ అండి. అంటే వీటితో పాటు మనకి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి? ఓన్లీ ఇది ఒకటేనా?
వస్తాయండి, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి కలెక్షన్.
ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఓకే,
ఇవి వచ్చేసి హోల్సేల్ ధరలకే మన దగ్గర ఉంటాయి. మనం ఏం డబల్ రేట్ వేసి అమ్మము, హోల్సేల్ రేట్.
మనం వచ్చేసరికి చోకర్ చూసాం కదండి, అది బిగ్ చోకర్ అన్నమాట. ఇదైతే చక్కగా ఏ డ్రెస్ కైనా లెహంగాస్ కైనా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుందండి. పేస్టల్ షేడ్ తో మోనాలిసా బీడ్స్ వచ్చేసాయి. అంటే హాఫ్ మూన్ డిజైన్ వచ్చిందండి. ఇది ఎలా పడుతుందండి పీస్ అసలు?
ఇది 350 రూపీస్ అండి.
350. వీటికి కూడా ఇయర్ రింగ్స్ అయితే ఓన్లీ ఇది ఒకటి పీస్.
ఇయర్ రింగ్స్ అయితే రావు, 350 ఓన్లీ ఇది ఒకటి.
ఓకే, ఇది కూడా వడ్డానాలు వస్తుందండి. ఈ పీస్ అయితే హిప్ బెల్ట్స్ అన్నమాట. మనకి బ్యాక్ సైడ్ అయితే ఇలా బెల్ట్ వచ్చిందండి. ఫ్రంట్ అంతా కూడా ఇట్లా వచ్చిందనమాట. అడ్జస్టబుల్ చేసుకోవడానికి కూడా ఉంది. వీటిలో కిడ్స్ కి పెద్దవాళ్ళకి రెండు సైజులు ఉన్నాయి కదా.
అవునండి, సైజు బట్టి కాస్ట్ ఉండిద్ది.
ఓకే
చిన్న సైజ్ అయితే ఇది వచ్చేసి 500 రూపీస్ అండి. అది ఇంకా మిగతాది సైజు బట్టి కాస్ట్ ఉండిద్ది.
ఓకే, మనకి ఫ్రంట్ అంతా కూడా కాస్ట్ ఉంటుంది. చైన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇక పెద్ద సైజెస్ కూడా అవైలబిలిటీ ఉంది.
దగ్గర గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. మన దగ్గర స్టార్టింగ్ వచ్చి 100 రూపీస్ దగ్గర నుంచి 1000, 2000, 5000 దాకా అయితే అవైలబుల్ గా ఉంటాయి. మేము customize mug printing, T shirt printing, photo printing అన్ని హోల్సేల్ రేట్స్కే చేయబడును.
ఓకే ఓకే, ఫస్ట్ పీస్ ఏం చూద్దామండి?
సో ఇది చూడండి, ఇది Birthday gift.
Birthday gift. Okay, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అండి అసలు ఇవైతే. బర్త్డేకి ఏదైనా మనం విష్ రాసేసి లేకపోతే సీక్రెట్ మెసేజ్ రాసి బాటిల్ జార్ లో ఇలా ఇస్తున్నారండి. వావ్, టెడ్డీ బేరా భలే క్యూట్ ఉందండి అసలు పీస్ బాగుంది.
అవునండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇట్లా ఏంటంటే లైటింగ్ కూడా ఆన్ అయింది.
ఓకే, ఇప్పుడు న్యూ ఇయర్ కి కూడా మనం గిఫ్ట్లు చేసుకుంటాం కదా, చక్కగా తీసుకోవచ్చండి.
అవునండి.
బాగున్నాయి, సూపర్ పీస్ అండి. ఇంకా కస్టమైజేషన్ చేసుకునే గిఫ్ట్లు ఉన్నాయి వీళ్ళ దగ్గర.
సో ఇది చూడండి, మన దగ్గర ఈ ఏంటంటే marriage gift, marriage రిటర్న్ గిఫ్ట్ ఉంటాయి కదా, సో అలాగా
photo frames. అవును. ఓకే,
చాలా బాగుంటాయి. మీకు పీస్ కూడా క్వాలిటీ వచ్చింది.
ఇక మొత్తం ఛార్జింగ్ ఏనా?
ఛార్జింగ్ అండి. ఛార్జింగ్ అంటే మీరు plug connection, USB cable ఇస్తారు, అది మనం అడాప్టర్ కనెక్ట్ చేసుకొని ఆన్ చేసుకోవాలి.
Okay, chargeable. Okay okay ఓకే,
కూడా మన దగ్గర కస్టమైజ్ ఉండిద్ది. ఇలా మ్యాట్ ఫినిషింగ్ కూడా ఉంది కదా, ఇలా వస్తుంది మన దగ్గర.
భలే ఉందండి.
ఈ కస్టమైజేషన్ చేయబడును.
ఓకే
నెక్స్ట్ ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్ ఐటమే, చాలా బాగుంటాయి. మెటీరియల్ కూడా బాగుండిద్ది.
ఓకే,
ఇందులో
దేని దానికే అండి అసలు పీసెస్.
ఇది వచ్చేసి బెస్ట్ విషెస్. నెక్స్ట్ ఇందులో హ్యాపీ బర్త్డే కూడా ఉండిద్ది.
అవును, యానివర్సరీలు కానీ ఏమైనా చేసుకోవచ్చు.
అవునండి,
హోమ్ డెకార్ ఐటమ్.
చాలా బాగుంటుంది,
అవును, బుద్ధుడు వచ్చాడండి, సూపర్ అండి అసలు డెకార్ ఐటమ్.
చాలా బాగుంది.
ఇంకా వీటిలో కూడా సైజెస్ కానీ ఇంకా పెద్ద సైజ్ కావాలన్నా చిన్న సైజెస్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది.
పెద్ద సైజెస్ ఉండిద్దండి, 5 ఫీట్ దాకా ఉండిద్ది.
ఓకే,
5 ఫీట్ దాకా ఉంటుంది.
నెక్స్ట్ కృష్ణుడు అండి. ఇది కూడా హోమ్ డెకార్ పీసే వస్తుంది అనమాట. కృష్ణయ్య వస్తారు. సో చూస్తున్నారు కదండి, మీడియం సైజ్ ఉందండి.
చాలా బాగుంటుంది.
కొరియర్ చేస్తారండి.
కొరియర్ కూడా అవైలబుల్గా ఉందండి, హోమ్ డెలివరీ.
ఓకే
ఇవన్నీ హోల్సేల్ రేట్స్కి మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
అది మీకు ఎన్ని పీసులు కావాలన్నా ఎన్ని క్వాంటిటీ కావాలన్నా మన దగ్గర ఉంటాయి.
మనకి హోమ్ డెకార్ పీస్ లా యూజ్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ పూజా మందిరంలో కూడా ప్లేస్ చేయొచ్చు అండి. గణేశుడు వచ్చాడు అనమాట. మీరు తీసుకున్న ఐటమ్ ని బట్టి ప్రైజెస్ అయితే ఉంటాయండి. ఇక ఇవన్నీ కూడా గిఫ్ట్ ఆర్టికల్స్ వస్తాయి. వీటిలో small size, big size, god idols, normal. ఇదైతే మనకి ఈషా టెంపుల్, అవును, అక్కడ నుంచి చాలా ఫేమస్ అయింది కదా, సూపర్ ఉందండి.
ఆది
ఇది కారులో కూడా డిస్ప్లే చేస్తున్నారండి ఈ మధ్య, బాగుంది.
అవును,
ఇది కూడా పప్పీ లాగా వచ్చేసిందండి, టెడ్డీ బేర్ అనమాట. సూపర్ ఉందండి అసలు.
చూడండి అండి.
వావ్, ఇది కూడా బాయ్స్, ఇది కస్టమైజేషన్ చేసుకోవచ్చు కదా,
చేసుకోవచ్చండి. ఇక్కడ మీ నేమ్ కూడా అలా అది.
రాసుకోవచ్చు. ఓకే, బర్త్డేకి గిఫ్ట్ అండి. ఇప్పుడు న్యూయర్ కూడా వచ్చేసింది కదా, సో చూసుకోనండి. గిఫ్ట్ ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయి. ఇది కొత్తగా అయితే ఓపెన్ చేశారనమాట. ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ అయితే వస్తాయండి. వీటిలోనే వుడ్ ఉంది, ఇది వుడ్డే కదా, ప్లాస్టిక్, ఇది వుడ్.
ఇది ప్లాస్టిక్ అండి, ప్లాస్టిక్ కోటింగ్. ఇది వుడ్.
ఓకే, సో భలే వచ్చాయండి ఫోటో ఫ్రేమ్స్ కూడా. వావ్, ఇదైతే చక్కగా లైట్ కూడా వస్తుందండి. అబ్బాయిలకి గిఫ్ట్ ఇవ్వడానికి సూపర్ ఐటమ్ అండి అసలు ఇది. ఇవి కూడా మనకి టీ మగ్స్, కాఫీ మగ్స్ అలా వస్తాయి అన్నమాట.
చాలా బాగుంటాయి. ఇది మెటీరియల్ కూడా బాగుంటుంది.
ఓకే, షాప్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి, ఖచ్చితంగా ఒకసారి చెక్ చేయండి. నియర్ బై ఉంటారండి. మన విజయవాడ ఫస్ట్ డిమార్ట్ ఉంది కదండి, ఇది సాంబమూర్తి రోడ్డు, దాని పక్కనే కార్తికేయ వాష్ ఉంటుంది అనమాట, కార్ వాష్ దాని పక్కనే ఉంటుందండి. కేకే కాస్మెటిక్స్ సెకండ్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు. ఇది కూడా మరొక బ్యూటిఫుల్ గిఫ్ట్ ఆర్టికల్ ఏనా?
అవునండి.
ఓకే, ఇది టైం వస్తుంది కదా, క్లాక్.
ఇది మనం సెట్ చేసుకోవాలి. బ్రిక్స్ ఉంటాయి, ఇవి మనం చేంజ్ చేసుకోవాలి.
ఓకే, చేంజ్ చేసుకుంటూ ఉండాలి.
ఏ డేట్ ఆ డేట్. ఇది టైం క్లాక్ కూడా వచ్చింది.
ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కి సూపర్ అండి.
గిఫ్టింగ్ పర్పస్ కూడా ఉంటుంది.
అవును
ఇది పీసులు కూడా ఇప్పుడు న్యూయర్కి ఏం చేస్తారంటే కొంతమంది గిఫ్ట్ ఇద్దాం అనుకుంటారు కదా, ఈ మన దగ్గర హోల్సేల్ రేట్స్కే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
అవును.
మీకు ఎన్ని క్వాంటిటీ కావాలన్నా ఎన్ని పీసులు కావాలన్నా మేము ఇస్తాము. ఉంటాయండి, అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
ఇంకా ఏదైనా పెద్ద సైజ్ కావాలన్నా మీరు ఒకసారి షాప్ కి ఫ్యామిలీ ఫోటో ఫ్రేమ్స్ వస్తాయి. మొత్తం కూడా మన ఫ్యామిలీ ఫొటోస్ అన్ని ఒక్క ఫ్రేమ్ లో చూసుకోవచ్చు. అండ్ గాడ్ ఐడల్స్ అండి, గాడ్ ఫోటో ఫ్రేమ్స్ అన్నమాట, పెద్ద సైజ్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి బాలాజీ, వెంకటేశ్వర స్వామి అన్ని ఉన్నాయండి. హోమ్ డెకార్ ఐటమ్స్ కానివ్వండి, గిఫ్ట్ ఆర్టికల్స్ మొత్తం. ఇది కూడా మనకి photo frame, family photo frame లాగా వస్తుంది.
వీటిలో చాలా రకాలు ఉన్నాయండి.
ఓకే,
ఇదిగోండి,
క్లాక్ వచ్చేసి చక్కగా ఫోటో ఫ్రేమ్ అండి. ఇది బాగుందండి, భలే ఉంది. టేబుల్ మీద ప్లేస్ చేసుకోవచ్చు.
ఇది లైటింగ్ వచ్చిందండి, చూపిస్తాను ఒక్క నిమిషం.
ఇది కూడా చార్జబుల్ అండి, బ్యాటరీ అయితే కాదు. బ్యాటరీ అయితే మళ్ళీ బ్యాటరీస్ అయిపోతే తెచ్చుకోవాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చక్కగా చార్జబుల్ అన్నమాట. నైట్ పూట భలే ఉంటుందండి అసలు గిఫ్ట్ ఇది.
ఇక్కడ మీ ఫోటో పెట్టుకోవచ్చండి.
ఓకే, ఇవి వచ్చేసరికి కీ చైన్స్. సో చూస్తున్నారు కదండి, చాలా క్యూట్ ఉన్నాయండి, భలే ఉన్నాయి అసలు పీసెస్ అయితే. ఓకే, ఇది ఎలా వస్తుంది పీస్?
ఇది వచ్చేసి 600 రూపీస్ అండి. ఇది కలర్ చేంజ్ అయ్యిద్ది.
600.
ఇది విత్ USB కేబుల్తో వచ్చిద్ది. ఈ ఛార్జింగ్ చేసుకోవాలి.
ఇది మనం
మా బయట దొరికితే ఇంకా తక్కువకే దొరకచ్చు. ఏంటంటే బ్యాటరీ ఐటమ్ అది పోయిద్ది.
ఓకే,
ఇదేంటంటే మన ఇంట్లో USB cable ఉండేది కాబట్టి ఛార్జ్ చేసుకొని ఎప్పటికైనా వాడుకోవచ్చు. అది ఛార్జింగ్ అయిపోతుంది.
ఇది ఏదో మూవీలో కూడా ఉంది కదండి ఇది.
అవునండి, ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది ఇది.
అవును, ప్రేమలు కదా మూవీ.
అవును,
ఆ మూవీలో కూడా మనకి ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇవి అమెజాన్ లో కూడా చాలా ఎక్కువ రేటే ఉన్నాయండి. సో ఇక్కడికి వచ్చి మీరు డైరెక్ట్ గా కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా వీటిలో కూడా ఉంటాయండి మోడల్స్, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా చూసుకోండి. ఇది కూడా మరొక బ్యూటిఫుల్ పీస్ వస్తుందండి, హోమ్ డెకార్ పీస్ అన్నమాట. బిగ్ సైజ్ వస్తుందండి, చాలా బాగుంది. క్లాక్స్, వాల్ క్లాక్స్.
వాల్ క్లాక్స్ అండి.
ఇది కూడా మనకి వెడ్డింగ్ సీజన్ వస్తుంది అండ్ newyear gift గా యూజ్ చేసుకోవచ్చు వాల్ క్లాక్స్ అండి. ఇంకా చాలా పీసెస్ ఉన్నాయి. రాధాకృష్ణ ఎవరికైనా గిఫ్టింగ్ అయితే సూపర్ అండి ఇది. ఇవి కూడా క్లాక్స్. ఇంకా ఏదైనా మనం తీసుకున్న పీస్ ని బట్టి కాస్ట్ అండి. ఇది చూస్తున్నారు కదా, చక్కగా ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక బ్యూటిఫుల్ గిఫ్టింగ్ ఐటమ్ అండి. ఇది కూడా మనకి ఫ్లవర్ వాజ్ వస్తుంది అనమాట, పక్కన ఫోటో ఫ్రేమ్స్.
అవును
సూపర్ అండి. ఇది కూడా గిఫ్ట్ ఆర్టికల్.
అవునండి, ఇది ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చుకోవచ్చు, మన ఇంట్లో కూడా ప్లేస్ చేసుకోవచ్చు.
అవును
ఇది ఏంటంటే 3D printing వచ్చిందండి మొత్తం మెటీరియల్ అంతా. పైన స్టోన్స్ కనబడుతున్నాయి కదా, ఇదంతా 3D.
అవును అవును,
చాలా బాగుంటది, మీకు ఫినిషింగ్ పోదు, కలర్ పోదు, చాలా బాగుంటది ఐటమ్ కూడా.
బాగుందండి అసలు, భలే ఉందండి సీతారాములు.
వీటిల్లో చాలా ఉంటాయి రకాలు. నెక్స్ట్ ఇది సీనరీ, వాటిల్లోనే హాల్లో ఎక్కడైనా ప్లేస్ చేసుకోవచ్చు.
వావ్, ఇలా టెడ్డీ బేర్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. పెద్ద సైజ్ అసలు ఇదైతే స్మాల్ సైజ్ ఉంది, మినీ సైజ్ ఉంది. ఇవి అసలు స్టార్టింగ్ ఎలా ఉంటాయి టెడ్డీ బేర్స్?
150 రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయండి టెడ్డీ బేర్.
ఓకే,
చిన్నవి అయితే 50 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
ఇంకా కేకే కాస్మెటిక్స్ లో మనకి నెయిల్ పాలిష్ కలెక్షన్ చూసుకోవచ్చు అండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ కలెక్షన్స్, కలర్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ ఉన్నాయి, బ్రాండ్స్ ఉన్నాయి. సో చూసుకోవచ్చు అండి. నియర్ బై ఉంటే రండి. అండ్ కొరియర్ కూడా ఉంది, సో యూజ్ చేసుకోవచ్చు. ఇక ఇవి చూసుకున్నట్లయితే హెయిర్ బ్యాండ్స్ వస్తాయండి. 5 రూపీస్, 10 రూపీస్ అలా ఐటమ్స్ అన్నమాట. క్లచర్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇవన్నీ stone party wear, completely party wear. Hair bands లోనే మనకి టైప్స్ అండి. ఇవి చూస్తున్నారు కదా, ఒక 12 వస్తాయండి. ఇంకా వీటిల్లో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది కూడా మనకి క్లచర్స్ వస్తాయండి, big size. Bun hair clips కూడా ఉన్నాయండి. వీటిల్లోనే స్మాల్ సైజ్ కూడా ఉన్నాయి. ఇవి కూడా రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి, హెయిర్ బ్యాండ్స్, కోమ్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ వేర్ ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉందండి. ఒకసారి మీరు వస్తే చక్కగా చూసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళకి కాస్మెటిక్స్ చాలా ఫేమస్ అన్నమాట. వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ కాస్మెటిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. Face washes, moisturizer, daily creams, hair serums అన్ని ఉన్నాయండి. ఆల్ టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి సెకండ్ బ్రాంచ్. మీరు మెయిన్ బ్రాంచ్ లో మీకు ఏ ఐటమ్ కావాలన్నా మెయిన్ బ్రాంచ్ కి వెళ్ళైనా తీసుకోవచ్చు, లేకపోతే ఎక్కడికైనా రండి. ఈ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ కూడా మనం షేర్ చేసాము. అంతేకాకుండా ఇంకా బిందీస్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. కేకే కాస్మెటిక్స్ అంటే మనకి cosmetic items, fancy store items, main bangles, gift items అయితే అవైలబిలిటీ ఉంది.